ఈ వారం చిట్ చాట్కు స్వాగతం. ఈ కార్యక్రమంలో జేడీ వ్యాన్స్ అదేవిధంగా పవన్ కళ్యాణ్ వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పోలికల గురించి మనం చూద్దాం. జేడీ వ్యాన్స్ అమెరికా దేశానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అంటే అమెరికా అధ్యక్షుడు ఒకవేళ చనిపోయినా లేకపోతే పని చేయలేనటువంటి స్థితికి వెళ్ళిపోయినా ఈ వైస్ ప్రెసిడెంట్ అమెరికా దేశానికి అధ్యక్షుడిగా అవుతాడు. జేడీ వ్యాన్స్ ఆయన భార్య ఉషా వ్యాన్స్. జేడీ వ్యాన్స్ వచ్చేసి అమెరికా దేశంలో ఒక తెల్ల జాతీయుడు. ఉషా వ్యాన్స్ ఏమో అమెరికాలోనే పుట్టిన ఒక తెలుగు అమ్మాయి. వీళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. ఈ మధ్యలో జేడీ వ్యాన్స్ చార్లీ కర్క్కి చెందినటువంటి టర్నింగ్ పాయింట్ మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, నేను క్రైస్తవ్యములో యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోవటం జరిగింది. నా భార్యనేమో మరి క్రైస్తవురాలు కాదు, కానీ ఆమె కూడా యేసుక్రీస్తు ప్రభువు చేత కదిలించబడాలి అని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. అది ఇప్పుడు పెద్ద వివాదాస్పదం అయిపోయింది. ఆమె యొక్క హిందూ మతాన్ని జేడీ వ్యాన్స్ కించపరుస్తూ ఉన్నాడు అని కొంతమంది అంటున్నారు. ఆమెను క్రైస్తవ్యంలోకి బలవంతముగా లాక్కెళ్ళాలని చూస్తున్నాడని విమర్శిస్తూ ఉన్నారు కొంతమంది. ఇంకా కొంతమంది అయితే ఇంకా దారుణమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆంధ్ర జ్యోతి పత్రికలో మరి మీరు చూస్తే జేడీ వ్యాన్స్కి మరి చార్లీ కర్క్ భార్య ఎరికా కర్క్కు ఏదో అక్రమ సంబంధం ఉన్నట్టుగా రాశారు. కాబట్టి జేడీ వ్యాన్స్ మతం మార్చుకో అని ఆయన భార్య ఉషాని బలవంతం చేస్తున్నట్లు, ఆమె ఆయన మాట వినకపోతే ఆమెను వదిలేసి జేడీ వ్యాన్స్ ఎరికా కర్క్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అన్నట్లుగా వీళ్ళు రాస్తూ ఉన్నారు. అవి చాలా ఘోరమైన అబద్ధాలు అని మనం గ్రహించాలి. జేడీ వ్యాన్స్ ఆయన భార్య ఉషా వ్యాన్స్ ఎంతో ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు అని వాళ్ళ మాటలు వింటే, వాళ్ళ ఇంటర్వ్యూలు వింటే మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అమెరికాలో కౌగులించుకోవటం చాలా సాధారణమైనటువంటి విషయం.
ఆమె బా భర్త చనిపోయిన బాధలో ఉందని ఆమెను ఆదరించడానికి జేడీ వ్యాన్స్ ఆమెను కౌగిలించుకున్నాడు. దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఎఫ్ఐఆర్ ఉందని మనం చ అనకూడదు. మన కల్చర్ వేరు, అమెరికన్ కల్చర్ వేరు. అమెరికన్ కల్చర్లో మరి వాళ్ళు కొన్నిసార్లు బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నా కానీ వాళ్ళ మధ్యలో ఎఫ్ఐఆర్ ఉందని కాదు. కౌగిలించుకొని ఒకరినొకరు ఆదరించుకునే పరిస్థితుల్లో కొన్నిసార్లు ఉంటారు. అంత మాత్రాన వారి మధ్యలో ఎఫ్ఐఆర్ ఉందని కాదు. కాబట్టి జేడీ వ్యాన్స్ ఎరికా కౌగిలించుకున్నాడంటే ఆమెను ఆదరించడానికే తప్ప వారి మధ్యలో ఏదో అక్రమ సంబంధం ఉందని కాదు. ఆ తర్వాత మీరు చూస్తే జేడీ వ్యాన్స్ మాటలు చూస్తే ఆయన అన్న మాటల్లో నాకైతే ఎలాంటి తప్పు కనిపించలేదు. ఎందుకంటే నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, నా భార్య కూడా నమ్ముకోవాలి అన్న ఆశ నాకుంది అన్నాను. అందులో తప్పే ఉంది. క్రైస్తవ్యం ఏమంటది? యేసు ప్రభువు మనుష్య కుమారుడిగా వచ్చాడు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయంలో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను. నశించిన దానిని అంటే ఎవరు? పాపములో నశించిన మనలను. నువ్వు హిందూ బాబు, ముస్లిం బాబు, నాస్తికుడు బాబు, లేకపోతే క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడు బాబు అయినప్పటికీ నువ్వు పాపములో నశించిన వాడివే. యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత నువ్వు రక్షించబడాలి. నీ పాపముల కోసం ఆయన సిలువ వేయబడ్డాడు. ఆ సత్యం నువ్వు తెలుసుకోవాలి. నీ పాపముల కోసం ఆయన సిలువ వేయబడ్డాడు అన్న సత్యము తెలుసుకున్నప్పుడే నీకు రక్షణ. ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు, సజీవుడిగా ఉన్నాడు. ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు అన్న సత్యం తెలుసుకున్నప్పుడే నీకు పాప క్షమాపణ వస్తుంది, పరలోక రాజ్యము ప్రాప్తిస్తుంది. దేవుడు ఆ గొప్ప మేలుకరమైనటువంటి ప్రామిసెస్ మనకి చేశాడు. క్రైస్తవుడు ఆ ప్రామిసెస్ నమ్ముతాడు. నేను రక్షించబడ్డాను, మరి నా భార్య పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, నా స్నేహితుల పరిస్థితి ఏంటని క్రైస్తవ విశ్వాసి ఎప్పుడు వేదన చెందుతూ ఉంటాడు. వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాడు. వారికి ఎప్పుడైనా ఈ యొక్క గొప్ప ప్రేమ సందేశాన్ని నేను పంచుకోవాలని అతడు ఎదురు చూస్తూ ఉంటాడు. జేడీ వ్యాన్స్ ఆయన భార్య ఇద్దరు కలుసుకున్నప్పుడు వాళ్ళు క్రైస్తవులు కాదు. వారు పెళ్లి చేసుకున్నప్పుడు వారు నాస్తికులు. అయితే కాలక్రమేణా జేడీ వ్యాన్స్ క్రైస్తవుడిగా మారటం జరిగింది. యేసు ప్రభుని తెలుసుకోవటం జరిగింది. తెలుసుకున్న తర్వాత నా భార్య కూడా తెలుసుకుంటే మంచిది అన్నటువంటి ఆకాంక్షను ఆయన వెలుబుచ్చాడు. అదేదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు వీళ్ళందరూ గొడవ చేస్తారు.
అవతల పవన్ కళ్యాణ్ ఆయన భార్య ఆమె క్రైస్తవురాలు. పవన్ కళ్యాణ్ ఆమె చాలాసార్లు చర్చికి కూడా వెళ్ళారు, చర్చిలో ప్రార్థనలు కూడా చేశారు. అప్పుడు వీళ్ళు ఎవరు విమర్శించలేదు. ఆమె తిరుమల వెళ్ళింది, గుండు చేయించుకుంది, అదేవిధంగా అన్నదానాలు చేసింది, తలనీలాలు అర్పించింది, ఇవన్నీ చేసింది. అప్పుడు వీళ్ళందరూ కాముగానే ఉన్నారు. అంటే ఒక క్రైస్తవురాలిని మీరు పెళ్లి చేసుకొని మీ వైపు మీ చుట్టూరు తిప్పుకుంటే తప్పులేదు. ఒక క్రైస్తవుడు నా భార్య యేసు ప్రభువుని నమ్ముకుంటే మంచిది అంటే మాత్రం మీరందరూ గొడవ చేస్తున్నారు. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి ఆరోపణలు మీరు మానుకోండి. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోవటం అనేది అది గొప్ప ఆశీర్వాదము. రక్షణ పొందాలి అన్న ఆకాంక్ష మనం కలిగి ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. జేడీ వ్యాన్స్ ఆయన క్యారెక్టర్ మీద కూడా ఇప్పుడు చాలామంది దాడి చేస్తా ఉన్నారు. ఎరికా కర్ క్యారెక్టర్ మీద కూడా దాడి చేస్తా ఉన్నారు. ఎందుకు ఒక చిన్న మాట అన్నాడు. కాబట్టి వీరు ఎంత మతోన్మాదంతో నిండిపోయారో మనకు కనిపిస్తుంది. ఆంధ్ర జ్యోతి ఎంత నీచమైనటువంటి బుద్ధి వారికి ఉంది అన్నది ఈ యొక్క వార్తలో మనం చూస్తూ ఉన్నాం. ఆల్ రైట్ ఫోక్స్, ఆ యొక్క చిట్ చాట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. మీ యొక్క కామెంట్స్ ఇక్కడ పోస్ట్ చేయండి, మా యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. God bless.